ధైర్యంగా మాట్లాడు స్పీక్ కాన్ఫిడెంట్లీ స్పీక్ కాన్ఫిడెంట్లీ లక్ష్యాలు నిర్ధారించు సెట్ గోల్స్ సెట్ గోల్స్ ప్రతిరోజు మెరుగుపరుచుకో ఇంప్రూవ్ డైలీ ఇంప్రూవ్ డైలీ డబ్బు పొదుపు చేయి సేవ్ మనీ సేవ్ మనీ గమనికలు తీసుకో టేక్ నోట్స్ టేక్ నోట్స్ ప్రొడక్టివ్గా ఉండు స్టే ప్రొడక్టివ్ స్టే ప్రొడక్టివ్ భిన్నంగా ఆలోచించు థింక్ డిఫరెంట్లీ థింక్ డిఫరెంట్లీ నీళ్లు తాగుతూ ఉండు స్టే హైడ్రేటెడ్ స్టే హైడ్రేటెడ్ ప్రతికూలతను దూరం పెట్టు అవాయిడ్ నెగటివిటీ అవాయిడ్ నెగటివిటీ క్రమం తప్పకుండా సాధన చేయి ప్రాక్టీస్ రెగ్యులర్లీ ప్రాక్టీస్ రెగ్యులర్లీ ఇంకా అన్వేషించు ఎక్స్ప్లోర్ మోర్ ఎక్స్ప్లోర్ మోర్ స్వతంత్రంగా ఉండు స్టే ఇండిపెండెంట్ స్టే ఇండిపెండెంట్ తెలివిగా ప్రణాళికలు రచించు ప్లాన్ వైజ్లీ ప్లాన్ వైజ్లీ సరిగ్గా దుస్తులు ధరించు డ్రెస్ ప్రాపర్లీ డ్రెస్ ప్రాపర్లీ ప్రతిరోజు వ్యాయామం చేయి ఎక్సర్సైజ్ డైలీ ఎక్సర్సైజ్ డైలీ తెలివిగా పెట్టుబడి పెట్టు ఇన్వెస్ట్ వైజ్లీ ఇన్వెస్ట్ వైజ్లీ పరధ్యానాన్ని నివారించు అవాయిడ్ డిస్ట్రాక్షన్స్ అవాయిడ్ డిస్ట్రాక్షన్స్ జ్ఞానం పంచుకో షేర్ నాలెడ్జ్ షేర్ నాలెడ్జ్ నిన్ను ప్రేమించు లవ్ యువర్ సెల్ఫ్ లవ్ యువర్ సెల్ఫ్ दृष्टि केन्द्रीको स्टे फोकस्ड स्टे फोकस्ड कृषि प्रशंसो अप्रिशिएट एफर्ट्स आत्म विश्वास का उड़ो स्टे कॉन्फिडेंट स्टे काफिडे अमनो अबर्व एव्रीथिंग అబ్జర్వ్ ఎవ్రీథింగ్ సరిపడా నిద్రపో స్లీప్ ఎనఫ్ స్లీప్ ఎనఫ్ క్రమశిక్షణ పాటించు ఫాలో డిసిప్లిన్ ఫాలో డిసిప్లిన్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయి మెయింటైన్ బ్యాలెన్స్ మెయింటైన్ బ్యాలెన్స్ తెలివిగా పనిచేయి యాక్ట్ స్మార్ట్లీ యాక్ట్ స్మార్ట్లీ పెద్దగా ఆలోచించు థింక్ బిగ్ థింక్ బిగ్ ఎప్పుడు నవ్వుతూ ఉండు కీప్ స్మైలింగ్ కీప్ స్మైలింగ్ స్నేహపూర్వకంగా ఉండు స్టే ఫ్రెండ్లీ స్టే ఫ్రెండ్లీ సమయాన్ని సరిగ్గా ఉపయోగించు మేనేజ్ టైం మేనేజ్ టైం బాధ్యత తీసుకో టేక్ రెస్పాన్సిబిలిటీ టేక్ రెస్పాన్సిబిలిటీ వాగ్దానాలు కీప్ ప్రామిసెస్ కీప్ ప్రామిసెస్ ఆసక్తిగా ఉండు స్టే క్యూరియస్ స్టే క్యూరియస్ తరచుగా ప్రయాణించు ట్రావెల్ ఆఫ్ అన్ ట్రావెల్ ఆఫ్ అన్ పెద్ద కలలు కను డ్రీమ్ బిగ్ డ్రీమ్ బిగ్ ప్రతిరోజు ధ్యానం చేయి మెడిటేట్ డైలీ మెడిటేట్ డైలీ బాగా ఆడు ప్లేవెల్ ప్లేవెల్ సవాళ్లను ఎదుర్కో ఫేస్ ఛాలెంజెస్ ఫేస్ ఛాలెంజెస్ ఉదారంగా సహాయం చేయి హెల్ప్ జనరస్లీ హెల్ప్ జనరస్లీ త్వరగా క్షమాపణ చెప్పు అపోలోజైజ్ క్విక్లీ అపోలోజైజ్ క్విక్లీ ప్రతికూలతను పట్టించుకోవద్దు ఇగ్నోర్ నెగటివిటీ ఇగ్నోర్ నెగటివిటీ నిజం మాట్లాడు స్పీక్ ట్రూత్ స్పీక్ ట్రూత్ దయగా ఉండు బీ కాయిన్ కృతజ్ఞత చూపించు షో గ్రాటిట్యూడ్ షో గ్రాటిట్యూడ్ సృజనాత్మకంగా ఉండు స్టే క్రియేటివ్ స్టే క్రియేటివ్ పుస్తకాలు చదువు రీడ్ బుక్స్ రీడ్ బుక్స్ ఎప్పుడు వదిలిపెట్టకు నెవర్ క్విట్ నెవర్ క్విట్ నిన్ను మెరుగుపరుచుకో ఇంప్రూవ్ యువర్ సెల్ఫ్ ఇంప్రూవ్ యువర్ సెల్ఫ్ చర్య తీసుకో టేక్ యాక్షన్ Take action.